TV triple nine news కి స్వాగతం. షరతులు లేని రెండు లక్షల రుణమాఫీ వెంటనే అమలు చేయాలని ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆశన్నగారి జీవన్ రెడ్డి డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు బుధవారం రోజు ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద నియోజకవర్గ రైతులతో ధర్నా చేశారు. గత ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారానికి వచ్చిన రేవంత్ రెడ్డి సిద్ధుల గుట్ట ఉన్న శివుని సాక్షిగా రైతులకు ఇచ్చిన హామీ మేరకు షరతులు లేని రెండు లక్షల రుణమాఫీ వెంటనే అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. బుధవారం రోజు నాడు ఆర్మూర్ నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో రైతులు ఆందోళన చేస్తున్నారని తెలిపారు.
ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులు వద్దన్నంత వరకు రైతు బంధు, పది సంవత్సరాలు రైతు బంధు, డెబ్బై లక్షల మంది రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు, రైతు బీమా, రైతుల దగ్గరికే వెళ్ళి ఏడు వేల ఆరు వందల కొనుగోలు కేంద్రాలు పెట్టి రైతుల పంటలను కొని కొనుగోలు చేసి కొనుగోలు చేసిన పదిహేను రోజులు, మూడు రోజులు, ఐదు రోజుల్లో పేమెంట్ ఇచ్చి ఎవరన్నా రైతన్నలు చనిపోతే రైతులను ఆదుకున్న రైతు బాంధవుడు కేసీఆర్ గారు అయితే ఈరోజు రైతులకు శత్రువుగా మిగిలిపోతూ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీకు చెప్తా ఉన్నా, మీ
పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా.
వారన్నారు సిద్ధుల గుట్ట సాక్షిగా డిసెంబర్ తొమ్మిదో తారీఖు అని మొదట చెప్పిండు. ఆ రోజు ఎస్ఎల్బిసి లెక్కల ప్రకారం ఈ ప్రాంత రైతులకు, ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తా అని చెప్పారు కాంగ్రెస్ నాయకులు. వాస్తవం కాదా అని చెప్పి నేను మన మీడియా మిత్రులకు అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. నలభై తొమ్మిది వేల కోట్లని చెప్పారు ఎస్ఎల్బిసి రిపోర్ట్ ప్రకారం. నలభై ఒక్క వేల కోట్లని ఇదే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు అంబేద్కర్ పాపం రైతన్నలుగా అయిపోయినాయని బ్యాంకుల దగ్గర పోయి లైన్లలో నిలబడితే అమ్మ అకౌంట్లో లేవు రూపాయి, బాబా అకౌంట్లో చారణ లేవు, నీ అకౌంట్లో చిల్లి కావాలి. ఉన్నదా? ఉన్నాయా? ఎవరికైనా వచ్చినాయా? గట్టిగా చెప్పారు నవీన్, వచ్చినాయా? ఇది ఒక్కరికి ఒక్కరి స్వరం కాదు. మళ్ళా కూడా ఇంకా ఇవాళ అన్ని మండలాలు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది వాస్తవం కాదా? లక్ష రూపాయల రుణమాఫీ చేసింది వాస్తవం కాదా? రైతుకు పెట్టుబడి పంట కంటే ముందు టింగ్ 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 అని చెప్పి వచ్చింది వాస్తవం కాదా? ఇప్పుడు టంగ్ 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 అని చెప్పి పోలీసు వాళ్ళ సౌండ్లు వస్తున్నాయి రైతులకు. కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి. వచ్చిందా మార్పు? పోలీసు వాళ్ళు వచ్చిందా మార్పు?
సిఐలనే కొంటూరు. ఇక్కడ కాంగ్రెస్ లో కొన్ని లంచం తీసుకొని ఒక సిఐ వేస్తాని చెప్పిండు, చెప్పలేడా? పాపం ఉన్న సిఐ మంచోడని చెప్పి ఇక్కడ వాళ్ళంతా డిమాండ్ చేస్తే ఆయననే ఉంచిరు మళ్ళా, అంతేనా? పద్దెనిమిది లక్షలకు పోస్టింగ్లు, ఆర్మూర్లో ఇండ్లకు ఇండ్ల నంబర్లు ఇచ్చుడు, ప్రతి ఒక్కరి దగ్గర వసూళ్ళు. కాంగ్రెస్ రావాలి. ఇగో ఇదే ఇవాళ రైతులకు వచ్చిందా మాకు? వచ్చిందా రాలేదా? రుణమాఫీ అయిందా? మాటలు చెప్పిండు మా బాపు వ్యవసాయదారు, నేను కూడా వ్యవసాయం వాడిని, రైతులను ఆదుకుంటా అని చెప్పి పచ్చకండు వేసుకొని బ్రోకర్ మాటలు చెప్పలేదా? పచ్చకండు వేసుకునేది వాస్తవం కాదా? నేను రైతు బిడ్డనే, ఈ ఆరుమూరలు పచ్చకండు వేసుకుంటారు అని అన్నడా లేదా? ఇలా వచ్చినాయా? ఇరవై నాలుగు గంటల కరెంట్ అనేది ఇక మోటార్లకు మీటర్లు వస్తున్నాయి తొందరలో. అగ్రిమెంట్ చేసి వచ్చింది సంతకం మొన్న కేంద్రంలో పోయి, బడే బాయ్ హమారా చోటే బాయ్ కా వాదా హై హమ్ మీటర్ లగాతే అని చెప్పి వస్తాయి ఒకటి ఒకటి. మరి కాంగ్రెస్ కావాలి, కాంగ్రెస్ కావాలి. ఫంక్షన్లు కట్టించిన నందిపేటలో గుంజుకో, వంజరంలో ఫంక్షన్లు, హరిమాడిపల్లి రెండు ఎకరాల గుట్టి గుంజు, అన్ని పది కోట్ల. ఇవి మామూలు మాటలు కావు. మైనార్టీ हमारा भाई साहब माइनॉरिटी का फंक्शन दो एकड़ का है, दस करोड़ का जगह है, आप लगाते అందరు ఓడేనా? ఎవరు పిలిపించినా సరే మేమంతా రైతుల వెంటే ఉంటాం, రైతుల రుణమాఫీ వచ్చేంత వరకు పోరాడతాం, రైతుల కోసమే విశ్రమించకు. ఈరోజు రైతులకు శత్రువుగా మిగిలిపోతూ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీకు చెప్తా ఉన్నా, మీ గురువర్యులు చంద్రబాబు గారు ఆ రోజు ఇట్లనే రైతులతో పెట్టుకొని బషీర్బాగ్ ప్రాంతంలో రైతులు కరెంట్ అడిగితే కాల్చి చంపితే కనబడకుండా పోయిండు. ఇప్పటి వరకే ఈ ప్రాంతంలో టీడీపీ పార్టీ లేదు, వాళ్ళ అధికారంలో రాలే, ఈ ప్రాంతంలో చంద్రబాబు రాకుండా పోయిండు. అది మరి మీ శిష్యుడు ఇలా రేవంత్ రెడ్డి గారు మళ్ళా అదే రైతులకు రైతు బంధు వేయలేదు, పుండు మీద కారం చల్లినట్టు మళ్ళీ అదే రైతులకు రైతు రుణమాఫీ చేస్తలేడు. మా నియోజకవర్గంలో పదమూడు సొసైటీలలో పదివేల రెండు వందల యాభై మంది రైతులుంటే కేవలం రెండు వేల ఐదు వందల మంది రైతులకే మరి వచ్చింది. తులం బంగారం కూడా అడుగుతాం మేము, రెండున్నర లక్షల మందికి తులం బంగారం బాకీ ఉన్నాం, దాన్ని కూడా అడుగుతాం. నాలుగు వేల పింఛన్ల విషయంలో బాకీ ఉన్నాం, దాన్ని కూడా అడుగుతాం. రైతులకు మద్దతు ధర ఇవ్వాలి, ఐదు వందల రూపాయలు బోనస్, దానికోసం కూడా పోరాటం కొనసాగుతుంది. రైతులకు రైతు బంధు రాలేదు, దానికోసం కూడా పోరాటం కొనసాగుతుంది. ఆర్మూర్లో ఏది చాలైనా ఆర్మూర్లో చాలైతుంది. మొట్టమొదటిసారిగా కెనరా బ్యాంకు తాళం వేసింది ఆలూరు మండల ఆలూరు గ్రామం.
కాబట్టి రేపు జరగబోయే ఎలాంటి రైతు ఉద్యమాలకైనా నా పూర్తిగా రెండు వేల ఎనిమిదిలో ఆ రోజు ఎర్ర జెండాల ఉద్యమం ఏ విధంగా చేశానో, తొమ్మిది పది పదకొండు పసుపు పాదయాత్ర చేశాము. అదేవిధంగా పసుపు బోర్డు కోసం నాలుగు రాష్ట్రాలు తీసి దేశ ప్రధాని కలిశాము. మళ్ళీ ఈరోజు రైతుల రుణమాఫీ కోసం పోరాటం ప్రారంభమైంది. దీని కంటిన్యూ కొనసాగుతుంది. అది వచ్చేంత వరకు నేను వదలం అని రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియజేస్తూ వారి శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాల్సిందిగా కోరుతూ, మరొకసారి జిల్లా పోలీస్ యంత్రాంగానికి జిల్లా అధ్యక్షుడు నేను చెప్తున్నా, రైతుల మీద చేతులు వేయకండి, రైతులకు బేడీలు వేయకండి. రైతులను అరెస్ట్ చేసి ఇబ్బంది పెడితే దానికి పర్యవసానం ఖచ్చితంగా ఉంటుంది, దానికి లెక్కతో ఉంటుంది. ఆర్మూర్ రెడ్ బుక్ లో కూడా ఆ రికార్డు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. జై తెలంగాణ. మాట్లాడుతూ ఉన్నాం. నువ్వు ఆర్మూర్ నియోజకవర్గంలో ఎంతమంది రైతులు, డెబ్బై వేల మంది రైతులు ఉంటే ఎంతమంది రైతులకు రుణమాఫీ చేసావో శ్వేతపత్రం ఇయ్యి. మీ జిల్లా కలెక్టర్ గారికి పంపండి, మీ ఆర్డీఓకు, ఎంఆర్ఓకు, మీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు పంపండి. మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఆర్మూర్ నియోజకవర్గంలో శ్వేతపత్రం రిలీజ్ చేసినట్టే రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. నీ అంతు చూసే వరకు, నిన్ను దించే వరకు ఈ రైతుల పోరాటం కొనసాగుతుందని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తున్నాం. ఐలాపూర్లో నాలుగు వందల మంది రైతులుంటే నూట ఇరవై రెండు మంది రైతులకే వచ్చింది, రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి రాలేదు. ఆలూరులో ఎనిమిది వందల అరవై మంది రైతులుంటే రెండు వందల తొమ్మిది మంది రైతులకు వచ్చింది, ఆరు వందల యాభై ఒక్క మంది రైతులకు రాలేదు. బోయిన్పేటలో ఐదు వందల ఇరవై ఖాతాలుంటే రెండు వందల ఇరవై మూడు మందికి వచ్చినాయి, రెండు వందల తొంభై ఏడు మందికి రాలేదు. అంకాపూర్లో మూడు వందల నలభై తొమ్మిది మంది ఉంటే ఇరవై నాలుగు మంది రైతులకు వచ్చింది, మూడు వందల పదిహేడు మంది రైతులకు రాలేదు. పిప్రిలో ఎనిమిది వందల పది మంది రైతులుంటే నూట యాభై ఎనిమిది మందికి వచ్చింది, ఆరు వందల యాభై రెండు మందికి రాలేదని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. ఆర్మూర్లో ఆరు వందల రైతులుంటే నూట యాభై మందికే వచ్చింది, నాలుగు వందల మందికి రాలేదని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. పెరిగి సొసైటీలో పెరిగిట్లో నాలుగు వందల డెబ్బై ఐదు మంది ఉంటే ఇరవై ఐదు మందికి వచ్చింది, నాలుగు వందల యాభై మందికి రాలేదు. ఫతేపూర్లో నాలుగు వందల ముప్పై మూడు మంది ఉంటే నలభై ఒక్క మందికి మాత్రం వచ్చింది, మూడు వందల తొంభై రెండు మందికి రాలేదు. ఇది కేవలం సొసైటీలో ఉంది. మళ్ళా బ్యాంకులలో వేరే, రేషన్ కార్డులు లేని వాళ్ళకు వేరే, ప్రభుత్వ ఉద్యోగాలు వేరే. మేము గతంలో డెబ్బై వేల మందికి ఈ ప్రాంతంలో ఆర్మూర్లో రైతు బంధు, రైతు రుణమాఫీ చేశాం. ఇవాళ వీరిచ్చింది కేవలం రెండు వేల ఐదు వందల మందికి డాటా వచ్చింది. అధికారులు అడిగితే అగ్రికల్చర్ వాళ్ళు ఇస్తలేరు, జిల్లా కలెక్టర్ అడిగితే ఆయన దగ్గర డాటా లేదు, బ్యాంకర్స్ అయితే రాణిస్తలేరు బ్యాంకులకి. మేము ఎవరిని అడగల్లో అర్థం కావట్లేదు. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ఆర్మూర్ ధర్నా ప్రాంతం నుంచి, అంబేద్కర్ చౌరస్తా నుంచి నువ్వు ఎక్కడైతే ప్రమాణం చేసినావో సిద్ధులగుట్ట సాక్షిగా సిద్ధులంతా మండల ప్రతి మండల కేంద్రంలో ఆలూరు, డొంకేశ్వర్, నందిపేట్, ఆర్మూర్, మాక్లూరులో ధర్నా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి.
చాలా పెద్ద ఎత్తున రైతులు విజయవంతం చేసినందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు ఉద్యమ సమయంలో ప్రతిసారి చెప్పేది, రైతేడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు. ఒక రోజు ఎవరైనా అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అంటారు. అట్లాంటిది ఈ దేశ ప్రధానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి, మనందరికీ అన్నం పెట్టే రైతులు, మనకు అన్నం పెట్టే వాళ్ళు రైతులు. ఆ రైతన్నలు బాగుండాలి, వారు సంతోషంగా ఉండాలి, వారంతా బాగుండాలని రైతులు రాజుగా చేసిన ఆ రోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే, ఇలా రైతులను ఏడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఆర్మూర్ గడ్డ, రైతుల అడ్డ. ఈ ప్రాంతంలో ఉద్యమాల గడ్డ. గతంలో అనేక ఉద్యమాలు చేసినాం. ఈ ప్రాంతం నుంచి అన్నిట్లలో విజయం సాధించాం. మరి ఈ విషయంలో కూడా రుణమాఫీ వచ్చేంత వరకు ఉద్యమం కొనసాగిస్తాం. ఇలా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఐదు మండల కేంద్రాల్లో మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని కొనసాగించాం. మరి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి ఆగస్టు పదిహేనో తారీఖు వరకు ఉన్న దేవుళ్ళ మీద అన్ని ఒట్లు పెట్టిండు. ఆర్మూర్లో సిద్ధుల గుట్ట మీద కూడా ఒట్టు పెట్టిండు. ఆగస్టు పదిహేనో తారీఖున నువ్వు ఒకవేళ రుణమాఫీ చేసి ఉంటే ఈ రైతాంగం అంతా ఇలా ఎందుకు కదిలి వచ్చేదని చెప్పి ఈ సందర్భంగా నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. ఇలా ఆర్మూర్ నియోజకవర్గంలో ఏ మండలంలో చూడండి, రేపు ఇరవై నాలుగో తారీఖు నాడు కూడా మీరు రైతు ఉద్యమం చూడబోతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రైతులంటే వాళ్ళ కడుపు నొప్పి. ఇలా గౌరవ మద్దతు ఇస్తాడు, ఓడి కావాలి నీ మద్దతు. వీడికే లభంగా మాటలు మన ఎమ్మెల్యే పొద్దున ఒకటి, రాత్రి ఒకటి, మధ్యాహ్నం ఒకటి. నేను సైకో పెద్ద పిచ్చి కోలిని తింటుండంటే మా విలేకరు నవ్విరు. మొన్న అంటుండు ఆరుగురు గలలు అంటుండు, అంటే లేదా మొన్న ఆరుగురు గలంటు, మొన్న గుడి కోసం పోతే గుడి ఇది మసీదు అంటుండు బాపనైనా పోతే అంటే లేదా. నేను విలేకరికి చెప్పిన కొంత పిచ్చి పట్టింది తినకంటే ఇప్పుడు కొత్త అంటే నేను మద్దతు ఇస్తాను, నీ బొంద మద్దతు ఇస్తావు, ఏం మద్దతు ఇస్తావు? పోయి తీసుకురా పోనాడు. ఇవాళ ఈ రాష్ట్రంలో నిన్ను ఆర్మూర్ ఎమ్మెల్యే గెలిపించారు, నిన్ను ఎంపీ అరవింద్ గారు జిల్లా ఎంపీగా గెలిపించారు, దేశంలో మోడీని గెలిపించి నువ్వు కూడా నాడు పోయి తీసుకురా వద్దా? ఈయన ఒకటి చెప్తాడు, ఇక ఈయన ఈయనకి అవ్వలేదు, ఆయనకి బాబలేదు. ఇవి వినయ్ కుమార్ రెడ్డి, నేను కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అన్న ఏడుగురు దొంగలు, వాడంటే నేడు, ఈడంటే ఆడు, గిన్నె పోటీ పడండి. ఈ రైతు రుణాలకు రుణమాఫీ అంటారా బాబు అంటే పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు చెప్పారు, నేను చెప్పాను. మూడు లక్షల గజాల ఏదైతే టెన్ పర్సెంట్ జీవన్ రెడ్డి ఇచ్చిందో విలేకరులకు ఇచ్చిన జాగా గుంజుకుంటాట, మైనార్టీలకు ఇచ్చిన ఫంక్షన్లు గుంజుకుంటాట, క్రైస్తవ సోదరులకు ఇచ్చిన ఫంక్షన్లు గుంజుకుంటాట. గుంజుతా బిడ్డ, గుంజుతాడా? నీకు దమ్ముంటే ఒక్కడు కూలగొట్టా.
ఈ ఎమ్మెల్యేకి నేను చెప్తా ఉన్నా, ఈ సందర్భం కాదు కానీ మొన్న టెన్ పర్సెంట్ ల్యాండ్లను అన్ని గుంజుకుంటాను అన్నాడా? ఏమి నోట్లో బెల్లం పెట్టుకున్నారా? అన్నాడా? ఏమన్నాడు? మరి విలేకరులకు జాగిచ్చిన గుంజుకో, మైనార్టీలకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, నందిపేటల కురుమలకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, నందిపేటలో ఐదు ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్లో మున్నూరు కాపులకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, ఆర్మూర్లో పెర్కిట్లో క్రైస్తవులకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, పద్మశాలి సంఘం పెర్కిట్లో కట్టించిన టెన్ పర్సెంట్లో గుంజుకో, మాలస ఫంక్షన్. ఆర్మూర్ ప్రాంత రైతులకు, నిజామాబాద్ ప్రజలకు ఆర్మూర్ సిద్ధుల గుట్ట సాక్షిగా రుణమాఫీ చేస్తా అన్నాడు. వచ్చినాయా? వచ్చిన చేతులు ఎత్తుర్రి. వచ్చినాయా? రానోళ్ళు చేతులు ఎత్తుర్రి. మీకే కాదు, ఇంట్లో నలుగురికి పెడతా అంటే ఆశ, కొడతా అంటే భయమాట తెలంగాణలో, అంతేనా? ఇక వండ్రి తెచ్చుకపోండ్రి, ఉరుకుర్రి ఉరుకుర్రి వచ్చానంగానే అవ్వ మీద లోను, బాపు మీద లోను, భార్య మీద లోను, కొడుకు మీద లోను. నేను ఇలా పొద్దుగల మా చెల్లింటికి పోయినా, మా చెల్లెకు కూడా రుణమాఫీ రైతు అక్కడ అంటే చెప్తా ఉన్నా. మా చెల్లెకి అడిగిన, వాళ్ళ ఇంటి పక్క ఆమెకు అడిగిన, ఆమె చెప్పింది అవ్వ మీద, అత్త మీద, కొడుకు మీద, కోడలి మీద కలిసి ఏడు లక్షల లోన్ తెచ్చుకున్నారు. ఈయన చెప్పిన చెప్పుడు మాటలకు, రేవంత్ రెడ్డి గారు చెప్పిన మోసపు మాటలకు దేవుడు సాక్షిగా, సిద్ధులగుట్ట సాక్షిగా ఇస్తా అని చెప్పిర్రు. ఇక రాకపోయేసరికి రైతులకు కడుపు నొప్పి, బాధ లేదా? కడుపు మండుతలేదా? ఒకటనుకొకటి మొన్ననే రైతు బంధు వేయలేదంటే దాని పుండు మీద కారం చల్లినట్టు మళ్ళా రైతు రుణమాఫీ మళ్ళా చేస్తారని మొగులకు ముఖం పెట్టి చూసిర్రు. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నుంచి ఆగస్టు పదిహేనవ తారీఖు వరకు మొగులకు ముఖం పెట్టి మా రైతన్నలు చూసిర్రు. వాస్తవం కాదా? మొగులకు ముఖం పెడితే డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఇక మన పార్టీ నాయకులకు డిమాండ్ చేస్తాడు హరీష్ అన్నకు, కేటీఆర్ అన్నకు, కేసీఆర్ గారికి, నేను రుణమాఫీ చేసిన సిపాయిని, మీరు రాజీనామాలు చెయ్యండి.